అలాంటి లక్ష్మీదేవే, అలాంటి సరస్వతినే, అలాంటి శక్తియే ప్రతి ఒక్కళ్ళు. ఈ శక్తుల ఉసుర్లు మాత్రం పోసుకోవద్దు.
కరెక్ట్. కానీ మరి అది వాళ్ళు ఎందుకు ఆలోచించారంటారు ఈ సైడ్ నుంచి?
మదం, పొగరు. ఆ రోజు పూలమ్ముకునే రోజున ఈ రోజు పూలన్నీ అమ్ముడైపోతే బాగుండు, నా కుటుంబాన్ని పోషించుకుంటానని అన్న రోజులు మర్చిపోయాడు. కట్టెలు అమ్మిన రోజున, కట్టెలు కొట్టేటప్పుడు చేతులు వాసిన రోజున, ఇంత కష్టం నేను పడుతున్నాను భగవంతుడా, ఈ కష్టం తీర్చి నాకు కాసింత పైసలు ఇవ్వు అని అడిగిన రోజున ఆ భగవంతుడు కరుణించి తనకు ఒక దారి చూపించాడే. ఆ దారిని మర్చిపోయినటువంటి సిచ్యుయేషన్లోకి ద్వారా వచ్చినటువంటి పొగరిది. ఎవడైనా కానీ ఒక కష్టాన్ని చెప్పేవాడు కాదు గొప్పవాడు. ఆ కష్టం నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో, ఆ మెచ్యూరిటీ ఏదైతే ఉంటుందో దాన్ని నిరంతరము అమలు చేసేటటువంటి వాడు గొప్పవాడు.
యా,
పూలమ్మినా, కట్టెలమ్మినా, లేకపోతే ఇంకొకటి అమ్మినా, ఇంకొకటి చేసినా అన్నీ ఏం చేస్తున్నావు? పువ్వుల్లాంటి ఆడపిల్లల జీవితాలను చితిమేస్తున్నావు. కట్టెలు అమ్మినానన్నా అవే కట్టెలతోటి ఇవాళ కొడుతున్నావు. ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు పడినటువంటి కష్టము, ఆ రోజు నువ్వు పువ్వులు అమ్మిన కట్టెలు అమ్మిన నీ కాయ కష్టము ఇవాళ నీ బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డ యొక్క తల్లిదండ్రులది ఉంది. 100 సార్లు ఒర్లుతావు, 100 సార్లు పోసుకొని నేను కష్టపడ్డా, నేను కష్టపడ్డా, నేను కష్టపడ్డా. అరే ఎవడ్రా కష్టపడింది? మల్లారెడ్డి. ఎవడ్రా కష్టపడింది? బొంగు. ఎవడ్రా కష్టపడింది? బోషాణం అని ఇట్లా చెప్పించుకుంటాడే. మరి ప్రతి తండ్రి నువ్వు నీ కోసం అరిచిన గొంతుకలు, నీకు జేజేలు కొట్టినటువంటి గొంతుకలన్నీ నీలాంటివి కాదా?
కరెక్ట్.
నీలాంటి జీవితం కాదా? ఆ పేరెంట్ నీలాగా కష్టపడట్లేదా? ఆ కష్టం విలువ తెలియాలని నువ్వు చప్పట్లు కొట్టించుకుంటున్నావు. నువ్వు చదువు చెప్పే పిల్లలతో, దునియాతో నువ్వు చప్పట్లు కొట్టించుకోవట్లేదు మిస్టర్. ఎవడైతే నీ కింద బానిసలాగా ఉన్నాడో బానిసతో చప్పట్లు కొట్టించుకుంటున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇవాళ నిన్ను కూర్చోపెట్టారే, ఇక్కడ కూర్చోపెట్టినటువంటి జనం నీ కింద ఉన్నారు. వాళ్ళు తప్పుకున్నారో చతికిల పడితే వెన్నుపూస ఇరుకుతుంది.
కరెక్ట్. అయితే ఈ అశ్లీల వీడియోస్ తీయాలి, కెమెరాలు పెట్టాలి, వాళ్ళని ఇలా చిత్రీకరించాలి, దానివల్ల ఒక సైకోపాత్స్ ఈ మైండ్ సెట్ ఎందువల్ల వస్తుందంటారు?
అమ్మ ఇక్కడ ఎక్కడా కూడా నేను